మీలాగా ఇప్పుడు హీరోయిన్‌గా చేసి రాజకీయాల్లోకో లేకపోతే సామాజిక సేవలోకో వస్తే ఎందుకు ఒక్కసారి మళ్ళీ ఓల్డ్ డేస్‌కి వెళ్ళి అప్పటి ఫోటోస్ అన్ని ఇలా తెర మీద తీసుకొచ్చి దీని నుంచి ఎలాంటి ఒక సందేశం ఇద్దామని?
ఎగ్జాక్ట్లీ. స్త్రీ అభ్యున్నతి అని ఒక సైడ్ మాట్లాడుతూనే స్త్రీ ఇంత నీచంది అని వాళ్ళ నోటితోనే చెప్తారు చూడండి.
హ్మ్.
ఎందుకంటే ఒక ఆడదాన్ని నోరు మోయించాలంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద నింద వేసేస్తే చాలు, ఆ అమ్మాయి నోరు మూస్తుంది. But they have chosen the wrong person. Madhavi Latha నోరు మోయించడం అనేది it is highly impossible. నా గొంతులో ప్రాణం ఎప్పుడు ఆగిపోతుందో, ఈ భూమి మీద నా శ్వాస ఆగిపోయి నా శరీరం ఎప్పుడు మట్టిలో కలిసిపోతుందో ఆ రోజే నా గొంతును ఆపగలరు తప్ప ఇవాళ ఏం చేసినా, ఎటువంటి కేసులు పెట్టుకున్నా, ఎటువంటి నిందలు వేసుకున్నా నా గొంతును ఆపడం అన్నది అది ఎప్పటికీ జరగనటువంటి విషయము. కానీ వాళ్ళందరికీ అప్లై చేసిన వాళ్ళ పాత టెక్నాలజీ, పాత మెథడు ఇప్పటికీ అన్ని పార్టీలు వాళ్ళు వాడుతున్నవి నా మీద వాడాలనుకున్నారు. అది ఆయన పాతకాలపు ఆ మాసిపోయిన గడ్డం తాలూకు వ్యవహారమే తప్ప అంతకంటే ఇంకేమీ లేదు.
హ్మ్.
నా నోరు మోయించడం అన్నది జరగదు. పాత ఫోటోలు వెతుక్కోండి అమ్మా, నేనేనా బ్లూ ఫిల్మ్ లో నటించానా లేకపోతే నేను ఏమన్నా చేశానా?
ఓకే.
నాకేం భయాలు లేవు. నేను అందుకే ఎప్పుడు చాలా ధైర్యంగా ఉంటాను. నాకేం భయం.
హ్మ్. మరి ఇంటెన్షనల్‌గా మీరొక సజెషన్
అది నా సినిమాలో పాటలో భాగం తెచ్చుకొని చూసుకోమని చూసుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు, ఆయన ఫాలోవర్స్ చూసుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు. ఎప్పుడో ఒక 16 ఇయర్స్ బ్యాక్ the. ఇప్పుడు 2007 గడిచి ఇప్పటికి ఎన్నాళ్ళు అయిపోయింది మీరే కౌంట్ చేసుకోవాలి. 2006లోనో 7లోనో సినిమాకి సంబంధించిన ఓ ఫోటో.
హ్మ్.
పోనీ అందులో బూతుందా? బూత్ ఏం లేదు. ఒకవేళ వాళ్ళ బూతు కనిపించిందా, అది నా వృత్తి, నేను ఆ సినిమాకి డబ్బులు తీసుకున్నా, ఆ సినిమా ప్రొడ్యూసర్ లేడీ, నేను ఒక మహిళా ప్రొడ్యూసర్ సినిమాతో నేను చాలా సేఫ్ గా సినిమా చేసుకున్నా. డైరెక్టర్ నాకు ఆ బ్రదర్ లాంటి వాడు, నేను మంచి సినిమా చేశాను, నేను ఎలాంటి తప్పుడు పని చేయలేదు కాబట్టి నాకేం భయం లేదు. పోనీ ఆయన దృష్టిలో నేను ప్రాస్టిట్యూషన్ చేశాను అనుకుంటే ఆ మాటను నేను రిసీవ్ చేసుకోవట్లేదు కాబట్టి that word will be with him, then people decide what he is actually.
హ్మ్. సో ఒక
కాబట్టి సంప్రదాయంగా మీరు ఇళ్లలో కూర్చోండి, కెమెరాల ముందు కనిపించొద్దు.
హ్మ్.
కెమెరాల ముందు కనిపించినా డాన్సులు చేసినా మరి వాళ్ళు పెట్టిన పార్టీలో డిస్కోతెక్కులు డాన్సులు చేసింది, మరి వాళ్ళు చేసింది ఏంటి? వాళ్ళు ఆడిన తైతక్కలేంటి? ఈ వయసులో ఆయన పోయి ఒక మగ పురుగు కూడా రాడు అని చెప్పేసేసి ఆర్గనైజర్ అనే పేరుతో మరి ఈయన వెళ్ళి తైతక్కలాడింది ఏంటి ఈ వయసులో యంగ్ గర్ల్స్ తో? మరి దాన్ని దేని కింద కన్సిడర్ చేయాలి? మరి ఆయన చుట్టూ ఎగిరిన అమ్మాయిలందరినీ దేని కింద కన్సిడర్ చేయాలి?
హ్మ్.
If I'm a prostitute, they are all prostitutes.
హ్మ్.
If they are not, I'm not.
Okay. ఇప్పుడు ప్రభాకర్ గారు ఆయన వ్యాఖ్యలు చేయటం మీ ఇద్దరి ఇష్యూతో ఆగట్లేదు. డిజిటల్ ప్లాట్‌ఫామ్‌లో ఇప్పటికి మీరు యాక్ట్ చేసిన మూవీస్‌లో ఉన్న ప్రతి ఫోటోస్ కూడా ఇప్పుడు హైలైట్ చేసేస్తున్నారు. ఇంకా చిలువలు పలువలుగా చేయటంలో నంబర్ 1 డిజిటల్ ప్లాట్‌ఫామ్ గాని, సోషల్ మీడియా గాని ఇందులో నో అనటానికి లేదు. సో, అంటే ఇప్పుడు ఇదంతా ఫేస్ చేయడానికి మీకు ఒక రకంగా చాలా మనోధైర్యం అనేది చాలా అవసరం. సో, ఎలా ఫేస్ చేద్దాం అనుకుంటున్నారు ఇలాంటి వ్యాఖ్యలను, లేకపోతే ఇంకా సీరియస్‌గా ముందుకు వెళ్తారా?
I born with courage అండి. నాకు కొంచెం కూడా టెన్షన్ లేదు, నాకు కొంచెం కూడా భయము లేదు.
ఓకే. హ్మ్.
I born with courage. నేను చిన్నప్పటి నుంచి ఇలానే ఉన్నాను. ఇంకా నేను నా ఏజ్ గ్రో అయ్యే కొద్ది నేను ఇంకా స్ట్రాంగ్ అవుతాను తప్ప నేను వీక్ అయ్యే పరిస్థితి లేదు. ఎవరైతే వాల్యూ లేకుండా మాట్లాడతారో they die.
With all karmas. నేను చెప్తున్నాను కదా, 100% he will face the karma, or else his children and their grandchildrens will face the karma. ఒక ఆడపిల్లని అన్యాయంగా, అనవసరంగా ఇంత నీచమైన మాటలు మాట్లాడితే ప్రతిదీ లెక్కించబడుతుంది.
ఎస్.
అది వరల్డ్ వైడ్ ప్రతి ఒక్కరు నమ్ముతారు కర్మ will be back అని. He will face the consequences definite గా.
అంటే ఒపీనియన్లో డిఫరెన్సెస్ వచ్చేటప్పుడు అది ఇద్దరు వ్యక్తుల దగ్గర ఆగదు. అది ఇద్దరు సెలబ్రిటీస్ అయ్యేసరికి చాలా చిలువలు పలువులుగా వెళ్ళిపోతుంది. సో అంటే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఇంకాస్త వ్యాఖ్యలు వస్తాయి, మీ తరపు నుంచి సపోర్టర్స్ వస్తారు, ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళు వస్తారు. ఇది ఎంత చినికి చినికి ఇంకా గాలివాన్లా మారుతుంది. దాని అంతటిని కూడా ఫేస్ చేయడానికి మాధవీలత సిద్ధంగా ఉన్నారా? దీన్ని మీరు అన్నట్టుగా కేసు పెట్టి ముందుకు వెళ్తారా, లేకపోతే మహిళా కమిషన్ ఫిర్యాదు చేసి?
ఎస్ అండి.